హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే దీన్ని కాంచాకు అంటారు, కూరాకు. ఇది కాంచి పండు వదులుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వాయు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే కూడా క్లియర్ అయిపోతుంది. అందుకు గాను నేను ఒక మీడియం సైజ్ కట్ట కాంచి కూరాకు తీసుకొని ఈ ఆకులన్నీ ఒలుసుకొని దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే నేను ఎగ్స్ కోడిగుడ్లు ఒక 12 తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, కారం ఎక్కువ తినట్టు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక కాలు కిలో తీసుకున్నాను నేను. రుచికి సరిపడా ఉప్పు, నూనె. మన కాంచుకూరాకు ఎగ్ పొరిల్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ఆనియన్స్ మొత్తం ఈ మాత్రం సన్నగా తరుక్కోవాలి. ఇది ఈ మాత్రం కాలు కిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఈ మాత్రం కూరాకునన్నింటినీ బాగా మనం ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించి ఈ కాంచుకూరాకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో వచ్చిన ఈ కసిరి నీళ్ళని పక్కన పారేయాలి. మాత్రం దీనిలో ఉన్న నీళ్ళన్నింటినీ ఇలా బాగా పిసుక్కొని ఆ నీళ్ళని పక్కన పడేయాలి. ఇది పరిలో కలిసేదానికి గాను మనం ఈ మాత్రం సన్నగా దీన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ మాత్రం వీటన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మన ఎగ్ పొరిలోకి ఇది బాగా కలిసిపోతుంది కాబట్టి ఈ మాత్రం దీన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం బౌల్లోకి కట్ చేసి ఇలా వేసుకోవాలి.
చెనక్కాయ నూనె మాదిరిగా ఉంది.
ఈ స్పూన్లో 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఈ మాత్రం ఆవాలు వేసుకోవాలి. మాత్రం కరివేపాకు. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ని వేయించుకుని ఇందులోకి ఉప్పు చూసేసుకుని సాల్ట్ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకే మనం ముందుగా ఉడికించి చల్లారనిచ్చి కట్ చేసి పెట్టుకున్న కాంచుకూరాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, మన కాంచుకూరాకును వేయించుకుని ఇట్లా వేపుడు చేసుకుని ఇందులోకి పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు కూడా పౌడర్ చేసి వేసుకుంటారు. అది కూడా బాగుంటుంది దీంట్లోకి. అది మీ ఆప్షనల్, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోండి. మేమైతే కోడిగుడ్లు వేసి చేసుకుంటున్నాం. మనం ముందుగా ఎగ్స్ అన్నింటినీ ఇలాంటి బౌల్ తీసుకొని అందులో కట్ చేసి ఇలా దీన్ని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇట్లా అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి, కారం పొడి కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షనల్. మేమైతే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి మేము వేసుకోలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు ఈ టైంలో. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి.
ఇదే విధంగా ఎగ్స్ బజ్జీని మీరు తోటకూరలో చేసుకోవచ్చు, ఆకుకూరలు ఏదైనా సరే దాంట్లో ఈ మాదిరి పర్రీలుగా చేసుకుంటే చపాతీలోకి కానీ ఇది రైస్లోకి కానీ సైడ్ డిష్కి చాలా రుచిగా చాలా బాగుంటుంది. మునగాకు ఏ ఆకులైనా సరే ఈ విధంగా చేసుకుంటే ఎగ్స్ పర్రీలు చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో సింప్లీ మన కాంచకూరాకు ఎగ్ బజ్జీ రెడీ. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటారు, ఒక హాఫ్ స్పూను, అది మీ ఆప్షనల్. నేనైతే పచ్చిమిర్చి చేసుకున్నాను కాబట్టి నేను ధనియాల పొడి వేసుకోలేదు, మీ ఆప్షనల్ అది. కాంచకూరాకు ఎగ్ బజ్జీ రెడీ అయింది. ఈ మాత్రం చేసుకోండి ఎగ్ బజ్జీని. ఈ మాత్రము ఈ పొరిల్స్ని ఇట్లా రైస్లో కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేస్తారు. సూపరు సూపరు, మాటలు లేవు, మాట్లాడు కూడా లేవు. అంత టేస్టీగా, అంత పర్ఫెక్ట్గా ఉప్పు కారం పర్ఫెక్ట్గా పట్టింది. ఎగ్స్ కూడా కరెక్ట్గా సరిపోయింది, తినేదానికి చాలా రుచిగా ఉంది. చూశారుగా ఇప్పుడు నేను ఈ కాంచకూరాకు ఎగ్ బజ్జీ ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.